చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర ధర్మకర్త మరియు వారి ధర్మపత్ని శ్రీమతి లావణ్య గారి విలువైనటువంటి బంగారు వెండి ఆభరణాలు, ఫ్యాన్సీ నగలు వంటి బంగారు బొట్టును తయారు చేయడం జరిగింది. తర్వాత వెండి నాగపడగను 1 కిలో, అర కిలో వెండిని సతీష్ గారు ఇవ్వడం జరిగింది. మజ్జిగ, ఫ్యాన్స్, కూలర్, కెమెరాలు కానీ ఇది ఉన్నటువంటి అధికారులైన పోలీస్ శాఖ వారు, మున్సిపల్ శాఖ వారికి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఫైర్ శాఖ వారికి, ఎండోమెంట్స్ వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, కూడా ముఖ్యంగా వాళ్ళు కూడా కర్ణాటక నుంచి వచ్చే భక్తులందరూ వచ్చి విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో భక్తులు సద్వినియోగం చేసుకుని అమ్మవారి గంగమ్మ వారి కృపకు పాత్రలవ్వాలని కోరుతూ, మాకు ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి శ్రీ సీకే బాబు గారి దంపతులకు మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
హారతి తీసుకుని నడివీధి గంగమ్మ జాతరకు సమర్పిస్తారు. ఈ కార్యక్రమంలో డీజే కార్యక్రమం ఉంది. అదే మన హై రోడ్లో మ్యాక్స్ సెంటర్లో సంగీత విభాగాలు ప్రముఖ గాయని ప్రవిష్టి గారు ఉంటుంది. పై కార్యక్రమంలో అందరూ పాల్గొని కోరుతున్నాము. ఈ కార్యక్రమం అందరూ సీకే బాబు, లావణ్య ఆధ్వర్యంలో విజయవంతంగా పోలీసులు.